హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేను మళ్ళీ మీ ముందుకి మళ్ళీ వెయిట్ లాస్ వీడియో అనేది నేను తీసుకొచ్చాను. అంటే నేను పోయినసారి మీకు నైంటీ ఫోర్ కేజెస్ అట్లా ఉన్నా కదండి, తగ్గాను కదా. అంటే నేను నా దగ్గర నైంటీ నైన్ కేజెస్ ఉన్నా, నైంటీ ఫోర్కి వచ్చాను. నేను ఆ వీడియో పెట్టిన తర్వాత ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ మధ్యలో అవుతుందండి. నేను మళ్ళీ వీడియో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను మీకు. నేను ఎంత తగ్గాను ఏంటి అన్నది నేను ఇప్పుడు మీకైతే చూపించేస్తాను. అప్పుడు నైంటీ ఫోర్ ఉన్నాను కదండి, ఇప్పుడు నేను ఎంత తగ్గాను అన్నది మీకు చూపిస్తాను. అందుకంటే ముందుగా చాలామంది నాది వీడియో చూసిన తర్వాత చాలామంది మామూలుగా వీడియో ఇన్స్పైర్ అయ్యి జాయిన్ అయ్యారంటండి, నాకైతే తెలిసింది. నేను మాత్రం ఎటువంటి ప్రమోషన్ వీడియో మాత్రం ఎవరికి చేయట్లేదండి. నేను కూడా అందరిలానే రీల్స్ చూస్తుండగా నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూశానండి, స్వాతి అనిరుద్ అని. ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్ చూసి నేను వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను అనమాట. అయితే నాకు చాలా బాగా అనిపించింది. నేను మామూలుగా జస్ట్ ఒకసారి కాల్ చేద్దాం అన్నట్టుగా చేశాను, మీకు ఆల్రెడీ చెప్పాను కదండి. చేశాను. చేస్తే త ఆవిడ మాటలు నాకు బాగా నచ్చి బాగా ఇన్స్పైరింగ్గా అనిపించినాయి అండి. నేను మాట్లాడిన తర్వాత కూడా ఏముందిలే చెప్తారు, ఏముంది ఈరోజు ఎవరైనా ఇది బిజినెస్ చేయాలంటే ఖచ్చితంగా చెప్పాలి కదా, మరి చెప్తారులే అనుకున్నా. మళ్ళీ ఎక్కడో కొడుతుంది, సరే ట్రై చేద్దాం ఏం పోయింది, ఒక వన్ మంత్ చూద్దాము, ఏ రిజల్ట్ లేకపోతే ఆపేయచ్చులే, ఎంతో బయట ఖర్చు పెడుతున్నాం దీని మీద ఒకసారి చూద్దాం. నేను కూడా ఇదే ఫస్ట్ అటెంప్ట్ అండి, నేను ఎప్పుడూ ఇంతకుముందు ఏది చేయలేదు బయట కూడా, ఫస్ట్ అటెంప్ట్ అనమాట. సరేలే అని నేను తీసుకున్నానండి. తనతో మాట్లాడిన తర్వాత నాకు ఇట్లాగా అన్ని చెకప్ బా చేయించారండి. ఎనిమిది బ్లడ్ టెస్ట్లు అయితే తీసుకున్నారు వాళ్ళు. తీసుకున్న తర్వాత నా నాకైతే నా బాడీలో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాన్ని బట్టి తను నాకు సప్లిమెంట్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. చాలామంది అనుకుంటారు అంటే డైట్ చేయడం అంటే ఫుడ్ అంతా మానేసి కడుపు మార్చుకొని ఇట్లా చేయాలేమో అనుకుంటారు. అట్లా ఏం లేదండి, చక్కగా తినొచ్చు, కడుపు నిండా తినొచ్చు. నేను తింటున్నాను, మీరు చూస్తున్నారు కదా, చక్కగా మంచి హెల్తీగా ఉండొచ్చు. అయితే చాలామంది నా డైట్ చూసి అన్నారు, నువ్వు వారం రోజులకే ఇంకా హాస్పిటల్ బెడ్ ఎక్కాల్సిందే నువ్వు ఇట్లా చేస్తే కనుక అని చెప్పి అన్నారు. ఇప్పుడు నేను రెండు నెలలు అండి, చూసారు కదా ఎంత యాక్టివ్గా ఉన్నానో. ఇంతకుముందు ఉండేదానికన్నా చాలా యాక్టివ్గా ఉన్నాను. నాకు ఫస్ట్ నాకు ఎంత పని ఉంటుందో మీకు తెలుసు, అంటే ఇంట్లో పని, ఇప్పుడు బిజినెస్, మేము ఆ డ్రై ఫిష్ కోసం తిరగడం అసలు ఒక్కటి కాదండి, ఏ టైంలో పడితే ఆ టైంలో పరుగులు పెడతాం ఈ బిజినెస్కి సంబంధించి. అలాగే ఈ మధ్య కాలంలో అయితే చర్చి వర్క్ కూడా జరిగింది, మీరు చూశారు కదా, చర్చి వర్క్ చేసాము. ఆ వర్క్ చేయించడమే కాదండి, వాళ్ళతో పాటు మేము రాళ్ళు మోసాము, సున్నం మోసాము, అన్నీ మీరు చాలా వీడియోస్లో చూసుంటారు.
అది చేయడానికి కూడా నా ఈ వెయిట్ లాసే కారణం అండి. ఒకవేళ నేను ముందున్న వెయిట్ ఉండుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ నేను వన్ పర్సెంట్ కూడా ఆ పని చేసేదాన్ని కాదని మీకు ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే నాకు ఇప్పుడు అలసట్లేదు, ఎంత పని చేస్తున్నా నాకేం అనిపించట్లేదు. దానివల్ల నాకు బాగా గ్యాస్ ప్రాబ్లం ఉండేదండి, గొంతులో మంట వచ్చేసేది అసలు. గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గింది. ఫస్ట్ నాకు ఇంకా కూర్చుంటే ఇప్పుడు లెగవాలా అన్న ఫీలింగ్ అసలు అసలు అదేం నాలో లేదు, అదొకటి తగ్గింది. అలాగే ఇప్పుడు నేను ఎంత ఎనర్జీగా ఉన్నానంటే నాకు పడుకునేటప్పుడు గొరకొచ్చేదండి. అంటే నేనున్న ఓవర్ వెయిట్కి నేను ముక్కుతో పీల్చుకోలేక నోటితో పీల్చుకునేదాన్ని అనమాట. ఇప్పుడు అది కూడా తగ్గింది, అది కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గిందండి. ఇంకా కొంచెం ఉంది, ఇంకా నేను వెయిట్ తగ్గుతాను, హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతా, ఎందుకంటే నా బాడీ నాకు తెలుస్తుంది. ఇప్పుడు మీరు కూడా నన్ను చూడొచ్చు, నేను ఎంత చక్కగా తగ్గాను. కొంతమంది అనుకుంటున్నారు, అమ్మ ఏం తగ్గావు అట్లా పెడుతున్నావు వీడియోస్ అని చెప్పి. నేను ఎవ్వరికి ప్రమోషన్ చేయట్లేదు, ఎవరికి నేను ప్రమోషన్ చేయను కూడా. నాకు నచ్చి నేను చెప్తున్నాను ఆవిడ గురించి. నాకు బాగా అనిపించింది. నా ఇప్పుడు నేను ఎంతైతే సఫర్ అయ్యానో నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు ఈ ఓవర్ వెయిట్తో సఫర్ అయ్యేవాళ్ళు, వాళ్ళకి హెల్ప్ అయిద్దని చెప్పి నేనైతే చెప్తున్నానండి. వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళు కూడా నా దగ్గర ఇప్పుడు నా ఫోన్ నెంబర్ ఏదైతే మనం ఇస్తాం కదా, జాయిన్ అయిన వాళ్ళు కూడా చాలామంది నాకు ఫోన్ చేసి చెప్పారు, సంజు గారు మీరు చక్కగా జాయిన్ అయ్యారండి, బెస్ట్ది మీరు ఎంచుకున్నారు, మీ వల్ల మీ మాటలకు ఇన్స్పైర్ అయ్యి మేము కూడా జాయిన్ అయ్యాం, చాలా హ్యాపీగా ఉంది మాకు. ఆల్రెడీ వన్ మంత్ అయిపోయిందండి వాళ్ళంతా జాయిన్ అయ్యి కూడా. అందరూ నేను త్రీ త్రీ కేజెస్ తగ్గా, ఫోర్ కేజెస్ తగ్గా అని చెప్పి అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కూడా మీలాగే అనుకున్నాను, నేను అసలు తగ్గుతానా, అది అసలు జరిగిద్దా? చాలామంది భ్రమపడతారు ఇప్పుడు ఇలా తగ్గకుండా, ఇప్పుడు మీరు అన్నట్టే తగ్గకుండా తగ్గినట్టు చూపిస్తున్నారని. అట్లా ఏం కాదండి, నేను జాయిన్ అయిన తర్వాతనే నాకు అర్థమైంది. చాలా బాగా మనల్ని వాళ్ళు చేస్తారండి, చాలా బాగా ట్రైన్ చేస్తారు. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మన ఇంట్లోనే మన ఫుడ్ తింటా చక్కగా హ్యాపీగా తగ్గొచ్చు అనమాట. నా మాట నమ్మండి. నేను ఇప్పుడైతే స్వాతి గారిది ఫోన్ నెంబర్ అయితే నేను ఇక్కడ ఇస్తాను, ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ చేసి ఎవరైతే ఓవర్ వెయిట్తో బాధపడుతున్నారో ఇక ఆ ఆలోచనలు, ఆ బాధ అదంతా పక్కన పెట్టేసి హ్యాపీగా జాయిన్ అయిపోండి. చక్కగా వన్ మంత్ తర్వాత ఇప్పుడు నేను ఎంత హ్యాపీగా నేను ఇప్పుడు వీడియో చేస్తున్నానో మీరు కూడా పది మందికి చెప్పొచ్చు. అసలు చెప్పవసరంలా, వాళ్ళే అంటారు. ఇప్పుడు నన్ను అంటున్నారు, సంజు ఏంటి నువ్వేనా నువ్వేనా నిజంగా చక్కగా మంచిగా వెయిట్ తగ్గావుగా, నీకు ఇప్పుడు శారీస్ భలే ఉన్నాయి, డ్రెస్సులు భలే సెట్ అయిపోతున్నాయి, చాలా బాగా వెయిట్ తగ్గావు, ఎక్కడ దాకా ఎందుకంటే మా వాళ్ళందరూ బయటకు వెళ్తుంటే మా వాళ్ళు కూడా అంటున్నారు, ఏం బాగా తగ్గిపోతున్నావు, అసలు బాగా తగ్గావు బాగా తగ్గావు అని చెప్పి. ఇప్పుడు నేను ఎంత తగ్గాను అన్నది మీకైతే చూపిస్తానండి. నేను ninety four ninety four point త్రీనో ఎంత ఉన్నా లాస్ట్ చేసేటప్పుడు, ఇప్పుడైతే చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి, నేను వెయిట్ చూసారు కదా, నైంటీ వన్ కేజెస్ అండి. ఆ, నేను ఈ ట్వంటీ ఫైవ్ డేస్లో చక్కగా ninety one kgs point six ఉన్నా. ఈ ట్వంటీ ఫైవ్ డేస్లో నేను almost three kgs three kgs ఈజీగా తగ్గిపోయాను అనమాట. మీరు కూడా చూసారుగా, హ్యాపీగా ఆ, అందులో జాయిన్ అయిపోండి. ఫంక్షనల్ న్యూట్రిషనిస్ట్ మన స్వాతి గారు చక్కగా ట్రైన్ చేస్తారు. మీరైతే చక్కగా ఆ, అందులో జాయిన్ అయ్యండి, నా అలాగే హ్యాపీగా వెయిట్ తగ్గండి. మరి చూసారుగా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఏమనిపించింది? ఖచ్చితంగా ఎవరైతే నాలాగా వెయిట్తో బాధపడుతున్నారో మీ అందరికీ కూడా మేము కూడా జాయిన్ అవ్వాలనిపించింది కాబట్టి వెంటనే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చేస్తున్నాం. ఆ నెంబర్ ఆ నెంబర్కి అయితే కాల్ చేసి చక్కగా జాయిన్ అయిపోండి.